హలో అండి. Ammudhas Kitchen కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో పనసకాయ బిర్యానీ చేశాను. ఎంతో ఎంతో రుచిగా ఉండే పనసకాయ బిర్యానీ ఎప్పుడూ చేయని వాళ్ళు, అస్సలు తినని వాళ్ళు తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ కార్తీక మాసంలో అస్సలు నాన్ వెజ్ తినని వాళ్ళకి నోటికి ఎంతో రుచిగా ఉంటదనమాట. దీని ప్రాసెస్ ఏంటో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను కేజీ పనసకాయ ముక్కలు ఇలా తీసుకుని వచ్చి మజ్జిగలో ఒక అరగంట సేపు నానబెట్టాను. పల్చటి మజ్జిగ చేసి మజ్జిగలో ఈ ముక్కలు ఇలా నానబెడితే మనకి బిర్యానీ అనేది చాలా రుచిగా వస్తదనమాట. ఈ సైజు ముక్కలు కట్ చేపించండి. బిర్యానీలోకి బాగా కనిపిస్తాయి ముక్కలనేవి. ఇవి కేజీ ముక్కలనమాట. ఇప్పుడు వీటిని నీట్‌గా మంచినీళ్ళతో శుభ్రం చేసేద్దాం. ఇలా నీట్‌గా శుభ్రం చేసుకున్న ముక్కల్ని పక్కనుంచి మనకి స్టవ్ మీద బిర్యానీ ఏ పాత్రలో అయితే చేసుకుంటున్నామో అదే పాత్రలో కాస్త ఆయిల్ తీసుకోండి. ఎందుకంటే మనం శుభ్రం చేసిన పనసకాయ ముక్కలు ఈ ఆయిల్‌లో మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది వేడైన తర్వాత మనం శుభ్రం చేసుకున్న పనసకాయ ముక్కలనేవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు నిదానంగా వేయించేద్దాం. ఈ ఆయిల్‌లో పనసకాయ ముక్కలనేవి ఉడుకుతూ వేగుతాయి అన్నమాట. ఇలా వేయించుకోవడం వల్ల బిర్యానీ టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్‌లో ఉంటది. ఖచ్చితంగా వేయించండి. ఒక 80% ఇదే ఆయిల్‌లో పనసకాయ ముక్కలనేవి చక్కగా వేగి ఉడుకుతాయి. చూడండి నిదానంగా. నాకు ఈ కేజీ ముక్కలు కూడా వేయించడానికి ఖచ్చితంగా నాకు ఒక 10 నిమిషాలైతే టైం పట్టింది. మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా వేయించండి. ముక్కలనేవి చెదరవ్వకుండా. వేగిన ముక్కలనేవి ఇలా నీట్‌గా తీసేయండి ఆయిల్ లేకోకుండా. వాటినన్నిటిని తీసి ఒక గిన్నెలోకి తీసుకుని దానిలోనికి కారం తీసుకోండి. ముక్కలకి సరిపడా 2 స్పూన్లు నిండుగా కారం, కొంచెం పసుపు, కాస్త గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ తీసుకోండి. ముక్కలకి సరిపడా సాల్ట్ తీసుకోండి. ఎక్కువ వేయొద్దు, మళ్ళీ బిర్యానీలో కూడా మనం సాల్ట్ తీసుకుంటాం. ఇప్పుడు ఒక 5, 6 స్పూన్లు చిలికిన పెరుగు తీసుకోండి, గడ్డలు లేకోకుండా. కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర తీసుకోండి. ఈ మసాలాలన్నీ కూడా నిదానంగా ముక్కలకు పట్టించేద్దాం. ఫ్రై ఫ్రై చేసిన ఉల్లిపాయలు కూడా వేసేయండి. ఫ్రైడ్ ఆనియన్స్ అనమాట. చక్కగా అలా వేయించి వేయడం వల్ల మన బిర్యానీ స్మెల్ అనేది ఇంకాస్త పెరుగుతదనమాట. ఖచ్చితంగా ఉల్లిపాయలు అలా ఫ్రై చేసి తీసుకోండి. ఈ మసాలాలన్నీ ముక్కలకు పట్టించి ఒక 5 నిమిషాలు అలా పక్కన పెట్టేయండి. చక్కగా మసాలాలు పట్టుకుంటాయి ముక్కలకి. పెట్టిన తర్వాత మనం బిర్యానీ రెడీ చేసుకునేటప్పుడు మనం ఇంకొకసారి ఇలా కలబెట్టేద్దాం. మసాలా అడుగునున్న మసాలా అంతా కూడా చక్కగా ముక్కలకి పైకి పట్టుకునేలాగా ఒక్కసారి గరిటెతో కూడా ఇలా కలుపుకోండి.
ఇప్పుడు మనం పనసకాయలు వేయించిన అదే ఆయిల్లో 2 స్పూన్లకు నిండుగా నెయ్యి తీసుకోండి. ఆయిల్ నెయ్యి కాస్త వేడైనాక బిర్యానీ మసాలా వేసేద్దాం. ఇది రా మసాలా తీసుకుందాం రైస్లోకి. ఈ మసాలా కాస్త వేగనిద్దాం. మసాలా వేగుతూ ఉండగానే ఒక 2 స్పూన్లకు నిండుగా అప్పటికప్పుడు మనం దంపి ఉంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ ఆయిల్లో వేసేద్దాం. నేను కేజీ ముక్కలకి కేజీ రైస్ తీసుకున్నాను. ముందుగానే నానబెట్టేసాను అనమాట. రైస్ అనేది మనం బిర్యానీ రెడీ చేసుకునే ముందే నానబెట్టాలి. ఒక అరగంట, గంట రైస్ నానితే చాలా బాగా వస్తుంది బిర్యానీ అనేది. అల్లం చక్కగా వేగి మంచి గోల్డెన్ కలర్ వస్తుంది అన్నప్పుడు ఒక 5, 6 పచ్చిమిర్చి అనేవి పొడవుగా అలా ముక్కలు కట్ చేసేసి అదే ఆయిల్లో వేసేయండి. ఘాట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి ఘాటు ఖచ్చితంగా తీసుకోండి. అవి కూడా కాస్త వేగుతూ ఉండగా ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర, పుదీనా ఆయిల్లో వేయించండి. మనం ముక్కలకి కొంచెం వేసాం కాబట్టి బిర్యానీలో కూడా పుదీనా, కొత్తిమీరలా తీసుకోండి. ఇది కూడా కాస్త వేగుతూ ఉండగానే ఇది దగ్గర పడుతుందన్నప్పుడు మనం మసాలాలు పట్టించి పక్కనుంచిన పనసకాయ ముక్కలు అనేది ఈ తాలింపులో వేసేద్దాం. పనసకాయ ముక్కలు వేసిన తర్వాత ముక్కల్ని బాగా కలబెట్టొద్దు. ముక్కలు చెదరవుతాయి. ఆల్రెడీ అవి వేగి ఉడికి ఉన్నాయి కాబట్టి చెదరైపోతాయి అన్నమాట. ఒక్క 2-3 నిమిషాలు ఆయిల్లో చక్కగా వేగిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ అనేది ఈ ముక్కల పైన వేసేయచ్చు. ఒక్క 2 నిమిషాలు మాత్రమే వేగనివ్వాలి. ఎందుకంటే పెరుగు వేసాం కాబట్టి అది వేగేలాగా 2-3 నిమిషాలు అలా వేయించండి. చూడండి, వేగి ఆయిల్ మనకు సపరేట్ అవుతుంది. చూడండి, ఇప్పుడు నానబెట్టిన రైస్ని అనేది వేసేద్దాం. నేనైతే బాస్మతి రైసే కేజీ తీసుకున్నాను. దీనిలోనికి చిట్టి ముత్యాల రైస్ కానీ, సోనా మసూరి రైస్ కానీ, ఏ రైస్ అయినా సరే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు స్పెషల్గా చేసుకునేటప్పుడు మాత్రం బిర్యానీ రైస్ తీసుకోండి. ఒక్కసారి ఆ రైస్ విరగకుండా 2-3 నిమిషాలు ఆ మసాలాల్లో అలా వేగనిద్దాం. వేగిన తర్వాత ఇప్పుడు నీళ్లు పోసేద్దాం. మీరు ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నారో ఆ గ్లాస్కి గ్లాసుంపావు వాటర్ తీసుకోండి. చక్కగా పలుకులు పలుకులుగా మన రైస్ అనేది వస్తుందన్నమాట, బిర్యానీ రైసు. నేను 2.5 గ్లాసులు వాటర్ తీసుకున్నాను, సరిపోతుంది. 2 గ్లాసులకి మనకి 2.5 గ్లాసులు చక్కగా నీళ్లు పడతాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి చక్కగా దగ్గర పడేంత వరకు ఉడికించేద్దాం.
రైస్‌కి సరిపడా సాల్ట్ తీసుకోండి. ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకుని, ముక్కల్లో కూడా వేసాం కదా, ఎక్కువ వేయొద్దు. మూత పెట్టేసి అలా వదిలేద్దాం. ఒక్క 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద. దగ్గర పడుతుంది, కాస్త నీరుంది అన్నప్పుడే ఒక్కసారి మనం వాటర్ అనేది ఎక్కడన్నా ఉందేమో చూసుకుని ఒక్కసారి కింద నుంచి కలబెట్టేసి ఇప్పుడు దీనికి మనం నెయ్యి అనేది పైన వేసేద్దాం. ఎందుకంటే ఇంకొక 5, 6 నిమిషాల్లో మన బిర్యానీ అనేది పూర్తయిపోతుంది అనమాట. పైన ఒక 2, 3 స్పూన్లు నెయ్యి ఇలా వేసుకుంటే బిర్యానీ స్మెల్ అనేది అద్భుతంగా వస్తది. ఈ బిర్యానీ మనకి ఎంత తిన్నా బోరు కొట్టదనమాట. అంత రుచిగా ఉంటది పనసకాయ బిర్యానీ. తప్పనిసరిగా మీరు ట్రై చేయండి. మూత పెట్టి సిమ్‌లో ఉంచి కరెక్ట్‌గా ఒక 10 నిమిషాలు దమ్ చేసేయండి. చూడండి మన బిర్యానీ ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో. 10 నిమిషాలు సిమ్‌లో దమ్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు మూత పెట్టి మనం ఒక్క అరగంట సేపు అలా వదిలేద్దాం. అలా వదిలేసిన తర్వాత చక్కగా ఒక 2, 3 వేయించిన ఉల్లిపాయ పలుకులు, చక్కగా కాస్త కొత్తిమీర అలా పైన చల్లేసి, వేడి వేడి బిర్యానీ సర్వ్ చేసుకొని తినేయడమేననమాట. ఎంతో రుచికరమైన పనసకాయ బిర్యానీ అనేది ఇట్టే రెడీ అయిపోతది. చూడండి, చూడడానికి ఎంత కలర్‌ఫుల్‌గా వచ్చిందో. మీరు చాలా ఈజీగా చేసుకోవచ్చు. నాన్ వెజ్ బిర్యానీల కన్నా ఈ బిర్యానీ చాలా ఈజీగా చేయొచ్చనమాట. చాలా రుచిగా ఉంది. అసలు మనం ఇది వెజ్ బిర్యానీలానే లేదనమాట. తప్పనిసరిగా మీరు ట్రై చేయండి. చూడండి, రైస్ అనేది మనకి ఎంత పలుకులు పలుకులుగా వచ్చిందో. చూడడానికి మటన్ ముక్కల్లా కనిపిస్తున్నాయి కదా! మటన్‌కి ధీటుగా ఉందనమాట. ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయాల్సిన బిర్యానీ. ఈ పనసకాయ బిర్యానీ నేను ఏ విధంగా చేశానో మీకు నచ్చితే మాత్రం ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. అస్సలు బయట రెస్టారెంట్‌లో కూడా దొరకని టేస్ట్ వచ్చింది. తప్పనిసరిగా ట్రై చేయండి.